ఫ్రెండ్స్, పండగ లేదు ఇలా లేదు అన్నట్టు నా పరిస్థితి చూడండి. ఇలా గోతాలు కుట్టుకుని ఒడ్డు పోసుకొని గోతాలు కుట్టుకుంటున్నా. ఏం చేస్తా, అట్లా వచ్చేసింది పరిస్థితి. అందుకని ఒడ్డు పోసుకొని గోతాలు కుట్టుకుంటూ ఇక్కడ బిజీ బిజీగా ఉన్నాను. ఏం చేస్తున్నారు మన ఇన్స్టాగ్రామ్ ప్రజలంతా బాగుండారా? భోగి సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఇన్స్టాగ్రామ్ ప్రజలారా, ఆడియన్స్లారా, నాకు కుడతమే రాదు దబ్బలం పెట్టి, అయినా కానీ నేర్చుకుంటున్నా. ఏం చేస్తా, కుట్టాలి ఒక టైంలో. పట్టుకు ముందు అయిపోతుంది ఈ దారం మాత్రం. అయిపోయింది, ఇది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ దురద పడుతుంది ఈ నూగు, భలే మామూలుగా కాదు అస్సలు దురద, అంత దురద పడుతుంది. పొద్దున్నే కదా మంచుకి ఇంకా కొంచెం ఆగిద్ది, లేకపోతే నా ఎండబడితేనా అసలు ఉండలేము, మన వల్ల కూడా కాదు అంత దురద. ఏం ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ ప్రజలంతా బాగుండరా? సంక్రాంతి భోగి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. బాగా సెలబ్రేషన్ చేసుకోండి పండుగ మాత్రం ఫ్రెండ్స్. పెద్ద గోతాల్లో పోతాకి పెద్ద గోతాలే లేవు, అందుకని ఈ గోతాల్లో పోసుకుంటున్నా. పోసా తిండికే కబ్బా మనకి, అందుకని ఈ గోతాల్లో పోసుకుంటున్నా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా. అందరూ బాగా సెలబ్రేషన్ చేసుకోండి పండుగ. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. All the best.